ఇన్ బాబాయిని చంపి ఆనాటి ముఖ్యమంత్రి నేనే నా చేతిలో కత్తి పెట్టే ధైర్యం వచ్చిందంటే నేరస్తులకి దాన్ని నమ్మించడానికి సాక్షి పేపరు టీవీ పెట్టుకుని పదే పదే నమ్మించి సానుభూతి సంపాదించినది కూడా చూశారు కదా మీరు ఆర్ ది ఫిట్ ఇన్ పాలిటిక్స్ ఏంటి మనం తినాలి ఎవరు వాడు రౌడీ షీటర్ ఎవరు వాడు గంజాయి బ్యాచ్ మనం మీరు వెళ్తారా ఎన్ని గుండెలు ఉండాలి మీకు ప్రజలు మీకు సపోర్ట్ చేయాలన్నా ఇంకొక పక్కన నిన్న పొగాకు ఏంటి నీ పని పొగాకుకు నేను చెప్పాను ఎవరిచ్చారండి పన్నెండు వేల రూపాయలు క్వింటాల్కి ఇచ్చి కొనిస్తున్నాను మా దగ్గర ఎక్స్పర్టైజ్ లేదు గోడౌన్స్ కూడా లేవు రైతుల ఇబ్బందుల్లో ఉన్నారు ఎంతైనా పర్వాలేదు నష్టం వచ్చినా పర్వాలేదు కొనాలను కొంటున్నాం కొంటే నీ బా మీ బాధ్యత ఏంటి ఎప్పుడన్నా చేశారా మీరు బాధ్యత లేకుండా పోయి ఒక పదహైదు వేల మంది నిసకపోయి ఇక్కడ ఏం చేశారు అమరావతి దేవతల రాజధాని అమరావతి ప్రజా రాజధాని అమరావతి వేసల నగరం ఇది ఎంతో కొవ్వెక్కుందండి మీకు ఇంకా సమర్థించుకుంటారా మీరు మీరు అడిగిన క్వశ్చన్ చెప్తాను క్యాన్ యూ ఆన్సర్ ఇలాంటి వాళ్ళని మీరేం చేస్తున్నారు మీడియా మీ ఇంట్లో ఆడబిడ్డలు లేరా మీకు తల్లి లేదా కూతుర్లు లేరా మీ భార్యలు లేరా అట్ ఆర్ యు టాకింగ్ మనకు బ్లడ్ బాయిలింగ్ కాలేదా ఇలాంటి వాళ్ళు నిన్న దాన్ని డైవర్ట్ చేయడానికి పోయి గొడవ చేస్తారా మీరు ఈ ఇష్యూని డైవర్ట్ చేయాల దీనికి ఏం చేయాలి ఒక చిన్న గీత ఉంటే ఇంకో పెద్ద గీత గీయాల అంటే పోయి పదైదు వేల ముందుని పెట్టుకొని రౌడీయం చేస్తారా అంటే మీ ఉద్దేశం ఏంటి నేరస్తులు రాజకీయ ముసుగులో చేస్తున్నారు కాబట్టి మాట్లాడితే రాజకీయ నాయకుల పైన యాక్షన్ ఎవరి మీద తీసుకోవాలి రాష్ట్రానికి లా అండ్ ఆర్డర్ ఎవరు క్రియేట్ చేసిన బీ కేర్ఫుల్ హెచ్చరిస్తున్నా నేనెప్పుడు భయపడలా తీవ్రవాదుల పైన పోరాడినప్పుడు కానీ ముఠానాయకుల పైన పోరాడినప్పుడు కానీ కంపెనీల వైలెన్స్ని అణిచివేసినప్పుడు కానీ ఒకటే ద్వేయం పబ్లిక్ సేఫ్టీ పబ్లిక్ సేఫ్టీ నో కాంప్రమైజ్ ఈ విషయం గుర్తుపెట్టుకోవాల్సిందిగా ప్రతి ఒక్కరిని హెచ్చరిస్తున్నా గట్టిగా కూడా చెప్తున్నా ఎన్నోసార్లు చెప్పా చేసి చూపిస్తా నేనేమంటానంటే నేనేమంటానంటే లాజిక్ లేని వాళ్ళు కనీసం ఒక పద్ధతి లేకుండా విమర్శిస్తే దానికి మీనింగ్లెస్ నేను అడుగుతున్న సమాధానం నేను నలుగురు పిల్లలకి ఇస్తున్నాను కదా మీకంటే మూడు నాలుగు వేల కోట్లు ఎక్కువ ఇస్తున్నాను కదా పన్నెండు వేల కోట్ల రూపాయలు ఎక్కువ ఇచ్చాను కదా ఒక ఎన్టీఆర్ భరోసాలో అన్నా క్యాంటీన్లు పెట్టాను కదా ఆరు వేల ఐదు వందల కోట్లు అదనంగా నేను రైతుకి ఇస్తున్నాను కదా అదే సమయంలో నైన్టీ పర్సెంట్ ట్రిప్ ఇరిగేషన్ ఇచ్చాను కదా అదే సమయంలో ఎక్కడ ఎంఎస్పి ప్రాబ్లం ఉంటుంది కదా కొంటున్నాం కదా కోకో కొన్నాం కదా మ్యాంగోకు నాలుగు ఆరు నాలుగు రూపాయల కేజీకి ఇస్తున్నాం కదా పొగాకు కొన్నాం ఇవన్నీ కూడా మీరు గుర్తుపెట్టుకోవాల్సింది కొంతమందికి విష ప్రచారం చేసి రౌడీ చేసి దౌర్జన్యం చేసి పెత్తనం చేయాలనుకుంటున్నారు ఆ ఆటలు నా దగ్గర సాగవు నేను ఐఎమ్ వెరీ క్లియర్ మళ్ళీ చెప్తున్నా మీ ద్వారా ప్రజలకు కూడా చెప్తున్నా ఇంతవరకు నా మంచితనాన్ని చూశారు తోక తెప్పితే మాత్రం ప్రజా పబ్లిక్ సేఫ్టీ కోసం ఎవరిని ఉపేక్షించను అందరికీ గుణపాఠం ఉంటుంది రైతు బంధుని చెప్పా చెప్తాను అందుకే రైతు ఇచ్చేది ఈ అన్నదాత సుఖీ వివ ఇరవయో తారీఖున గవర్నమెంట్ ఆఫ్ ఇండియా వేస్తారు ఫస్ట్ ఇన్స్టాల్మెంట్ మేము కూడా ఆ రోజు చేస్తున్నాం రేపు ఈ నెల రెండోది ఆగస్టు పదైదున ఆర్టీసీ ఉచిత ప్రయాణ సౌకర్యం కూడా ఉంటుంది ప్రిపరేషన్స్ అవుతున్నాయి ఆ రోజు లాంచ్ చేస్తున్నాం ఆడబిడ్డనేది పి కు లింక్ చేశాం ఉద్యోగాలు పెద్ద ఎత్తున ప్రయత్నం చేస్తున్నాం స్కిల్ డెవలప్మెంట్ గా నిరుద్యోగులుతుంది లింక్ చేస్తాం కాబట్టి ఆరు సూపర్ సిక్స్ అయిపోయినాయి గుర్తుపెట్టుకోండి ఇంకెవడన్నా సూపర్ సిక్స్ మాట్లాడితే అతనికి నాలుక మందం తప్పి ఒకటి కాదు అది కూడా చెప్పాం ఆ ప్లంజ్ ఒకటి ప్లంజ్ పోల్ ఒకటి కొంచెం చిన్న సమస్య వచ్చింది డబ్బులు శాంక్షన్ చేసాం వర్క్ ఈజ్ గోయింగ్ టేకన్ నేషన్స్ నేను ఒకటి కాదు మీరు గుర్తుపెట్టుకోవాల్సింది ఇబ్బందులు అధిక చాలా ఉన్నాయి దిగమింగి అనునిత్యం రోజుకు ఒక గంట అయినా నేను ఫైనాన్స్ లో కూర్చుంటున్నా కూర్చొని మాట్లాడుకుంటున్నాం ఏ విధంగా చేయాలన్నీ ఆలోచిస్తున్నాం అది కూడా ఒక రైట్ టైంలో మీతో మాట్లాడతాను ఒక పదకొండు సీట్లతో బుద్ధి చెప్పిన తర్వాత కూడా బుద్ధి మారకుండా ఏ విధంగా వీళ్ళు అడ్డపడుతున్నారో రైట్ టైంలో ఐ విల్ ప్లేస్ బిఫోర్ యూ విత్ డాక్యుమెంటరీ ఎవిడెన్స్ అది ప్రజాద్రోహం నేను ఆస్తులు తాకట్టు పెట్టడంలా మద్యం ఆదాయాన్ని తాకట్టు పెట్టడంలా కానీ ఒక క్రెడిబిలిటీతో ఎక్కడ కూడా సమీక్షేమం ఆగకూడదు అభివృద్ధి ఆగితే ఆదాయం తగ్గిపోతుంది రెండు బ్యాలెన్స్ చేయడానికి సమాంతరంగా తీసుకుపోతున్నా దాని మీద ఎన్ని ఆటలాడాలన్నీ ఆడుతున్నారు రైట్ టైంలో మీకు చెప్తున్నా ఈరోజు అందుకనే జీతాలే కాకుండా పెన్షన్లు కూడా రైట్ టైంలో ఇస్తూ అందరినీ ఎక్కడికక్కడ చెప్పిన హామీలు ఎవరికి ఏ ఇబ్బంది లేకుండా చేస్తున్నాం ఈవెన్ ఇన్ఫ్లేషన్ కూడా మంది లోయెస్ట్ మీరు ఆ విషయం కూడా గుర్తుపెట్టుకోవాలి అండ్ బిజినెస్ ప్రమోషన్స్ కోసం కింది నెంబర్ కి కాంటాక్ట్ చేయండి